హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. మనం రోజును ఈ మూర్తుల గురించి చెప్పుకున్నాం కదండి, కేశవ నారాయణ మాధవ వాటిలో మూర్తుల గురించి. మనం శ్రీధరమూర్తి గురించి చెప్పుకున్నాం. హృషీకేశుడు, శ్రీ హృషీకేశుడు తళుక్కున మెరిసే మెరుపు తీగలా ఉంటాడటండి. అలాంటి కాంతితో విద్యుత్లా మెరుపులా కనబడుతూ ఉంటాడు. ఎర్రని పూలమాలలతో చక్కగా ఎర్రటి పట్టు వస్త్రంతో తామర పువ్వులను అలంకరించుకొని నాలుగు చేతులతో ప్రకాశిస్తూ ఉంటాడట. కుడి చేతిలో కింద నుంచి పైకి గదా చక్రము పట్టుకుని ఉంటాడు. ఎడమ చేతిలో శంఖము పద్మాన్ని ధరించి ఉంటారు. బంగారం వంటి రంగుతో చక్కగా వెలుగొందుతూ ఉంటాడటండి ఈ హృషీకేశుడు. ఆయనకు ఒక నమస్కారం చేద్దాం. ఇంకా పదకొండో వాడైన పద్మనాభుడు ఇంద్రనీలము వంటి నీలవర్ణంతో ప్రకాశిస్తూ ఉంటాడట. బంగారు పీతాంబరముతో చక్కగా, పీతాంబరం అంటే పట్టు వస్త్రం, అనేక రంగుల వర్ణములు కలిగిన పువ్వుల పువ్వులన్నీ అలంకరించుకొని కుడి చేతిలో కింద నుంచి పైకి శంఖం పద్మం ధరించి ఉంటాడట. ఎడమ పక్కని గద చక్రము ధరించి ఉంటాడు. నీలమైన రంగుతో వెలుగుతూ ఉంటాడని ఆయన మనం ధ్యానించుకోవాలట. ఇంకా నిన్న మనం రెండు శ్లోకాలు చెప్పుకుని అందులో ఒక శ్లోకం చెప్పుకున్నాం. ఆ సహస్రం నామస్తోత్రంలో మనం అక్కడికి పెడదాం. మొదట నేను అంతా చదివాను కానీ వేళ చదవను, మీరే జాగ్రత్తగా చదువుకోండి, టైం సరిపోదు మనకి. జాగ్రత్తగా తప్పులు లేకుండా చదువుకుంటారు అని అనుకుంటూ మొదలు పెడుతున్నాను నేను. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ప్రభు భూతకృత్ భూతభృద్భావో భూతాత్మా భూతభావన భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుషసాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవచ. భూతాత్మ పరమాత్మా చ, చ అంటే సంస్కృతంలో కూడా అని అర్థం. ముక్తానాం పరమాగతి పై దాంట్లో మూడు మూడు మూడే మంత్రాలు. భూతాత్మ పరమాత్మ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవచ. అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞ అక్షర ఏవచ. ఇలాగ కింద దాంట్లో మంత్రాలు ఉన్నాయండి. దీనికి భూతాత్మ పరమాత్మ చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుషసాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవచ. ఇప్పుడు దీనికి మనం అర్థం చెప్పుకుందాం.
ఈ పూతాత్మ, పూత ఆత్మ, పూత అంటే పవిత్రమైన అని అర్థం. ఆత్మ అంటే ఆత్మస్వరూపుడుగా ఉన్నవాడు, పవిత్రాత్ముడు అని అర్థం అనమాట పూతాత్మ అంటే. ఆయన భగవంతుడు, ఆయన నిర్గుణ స్వరూపుడు, ఆయనకి ఏ గుణాలు ఉండవు, ఆయనకి ఏమీ అంటవని మనకు తెలుసు. అందుకని భగవంతుడు మన ఆత్మలోనే ఉన్నాడని మనకు తెలుసును కనుక ఆయన నిర్గుణ స్వరూపుడు, పూతాత్మ అన్నారు. అందుకని ఈ ఇది భయంకరమైన నరక ప్రాప్తిని కలిగించేస్తున్న కల్మషాలు ఎన్నో మనకి ఉంటాయి కదండి. అవన్నీ కూడా ఒక్కసారి ఈ విష్ణువుని హరినామస్మరణ, హరి అన్న పేరుతో కనుక మనం స్మరణ చేసుకుంటూ ఉంటే ఆ నా ఆ వినాశనం మనకు ఉండదు. ఏంటంటే ఆ నరకం మనకి ప్రాప్తించదని అర్థం అనమాట. అది విష్ణు పురాణంలో చెప్పారు. ఈ దేహంలో ఉన్న జగన్నాథుడు ఈ దేహ, ఇంద్రియ, మనస్సు, బుద్ధి వీటికి అతీతంగా ఉన్నాడు కాబట్టి ఆయన పూతాత్మ. అందుకని ఆ దానికి కూడా అలా సరిపోతుంది. ఆయన ఆదిదేవుడు, ఆయన నుంచే ఈ మిగిలిన ఆత్మలన్నిటికీ తాను ఆత్మరూపంగా ఉంటున్నాడు కనుక ఆయన పూతాత్మ, పవిత్రాత్మ అని మనకి పిలువబడుతున్నాడు అనమాట. ఇది పూతాత్మకు అర్థం. తర్వాత తర్వాత రామ పరమాత్మ, పర ఆత్మ పరమాత్మ, నిత్య శుద్ధ శుద్ధుడైన ముక్త స్వరూపుడు. అలాంటి ఆయన ఈ ఈ దీనికంటే మనకు కనపడుతున్న ఈ ఈ సృష్టి అంతటికీ ఇంకా కూడా విలక్షణంగా ఉన్నాడు కాబట్టి పరమాత్మ అవుతున్నాడు. అంటే పరంగా ఉన్నాడు తాను, అందుకని పరమాత్మ మనకంటే వేరుగా ఉన్నాడు. ఆయన అందరికీ కూడా ఆత్మస్వరూపంగా ఉన్నాడు. ఆయన్ని మించి ఇంకో ఆత్మ లేనే లేదు. అన్నదే ఒకటే ఆత్మ, ఆయన ఆయనే, ఇంకా ఆయనకు వేరే ఆత్మ ఏమిటి? కాబట్టి మనందరికీ ఆత్మస్వరూపంగా ఉంటూ మనకు పరంగా ఉన్నాడు కనుక పరమాత్మ అయ్యాడు. పరమాత్మ తాను ఒక్కడే ఉండి ఇదంతా కూడా నడిపిస్తున్నాడు. ఈ సృష్టి అంతా కూడా ఒక సి ఓ సిద్ధాంతాన్ని చేసి దాని ద్వారా మనల్ని నడిపిస్తూ ఉంటాడు కనుక ఆ పరమాత్మ దీనికి కారణమై ఉన్నాడని, ఈ సృష్టికి అందరికీ అన్నిటికీ కూడా కారణం ఆయనేనని చెప్తూ ఉంటారు. ఏ ఇప్పుడు వాళ్ళు ముక్త పురుషులు అంటే మీ మనకి ఇంకా జన్మ జనామరణ దాటి ముక్తిని పొందాలని అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ అనుభవం ద్వారా ఈయన తెలుసుకుంటారు ఉంటారు ఈయన ఆత్మతత్వాన్ని. అందుకని ఈయన పరమాత్మ అయ్యాడు. తాను ఆ ముక్త పురుషులకే పరమగతి అయి ఉన్నాడు అన్నది ఇప్పుడు రాబో నామంలో మనం ఇప్పుడు చదువుకుంటాం. ముక్తానాం పరమ గతి. ముక్తానాం ఇప్పుడే కదండి చెప్పాను, ముక్తులు పొ ముక్తిని పొందేవారికి పరమగతి అయి ఉన్నాడంటే గతి ఆయనే, అంతకన్నా వేరే గతి లేదు. మనం అయ్యాక ఆయనే చేరతాం, అక్కడికే పెడతా ఉంటా. ఆ ముక్త పురుషులకు తానే పరమగమ్యంగా ఉన్నాడు కనుక ముక్తానాం పరమ గతి అని చెప్తారు. గతి అనగా గమ్యం అనమాట, మనం చేరవలసిన గమ్యం అది అని మనకు చెప్పడం. దానికే ఆ గతి అనే పదానికి పరమ అంటే అదే మనకన్నా పరమాత్మ అని ఇందాక చెప్పుకున్నాం కదా, అందులోలాగా పరమ పరమాగతి అన్నారు కదా, అంటే ఆ పరమాత్మ చే గతి అయి ఉన్నాడని కూడా మనకు తెలియాలన్నమాట.
ఏది తెలుసుకున్న తర్వాత ఇంకొకటి తెలుసుకోవాల్సిన అవసరం ఉండదో ఆ స్థానం అన్నమాట అయింది. అది గతి, గతి మనం చేరవలసిన స్థానం. కాబట్టి అలా గ్రహించి ఆ స్థానం చేరిన వాడికి మళ్ళీ ఇంక మళ్ళీ జన్మ ఉండదు, పునర్జన్మ ఉండదు. అందుకనే ఆయనే పరమగతి అని మనం తెలుసుకోవాలన్నమాట. ఇదే భగవద్గీతలో కూడా చెప్తారు, మాం ఉపేత్య కౌంతేయ పునర్జన్మ న విద్యతే, నన్ను పొందిన వాడికి తిరిగి జన్మ ఉండదు అని చెప్పి భగవద్గీతలో కూడా చెప్తాడండి. అలా చెప్తున్నాము. కానీ ఇప్పుడు నదులన్నీ కూడా సముద్రంలో చేరుతాయి, మళ్ళీ కానీ తిరిగి రావు కదా, అలాగనమాట. ఆ నదులన్నీ సముద్రంలో చేరినట్టే ఈ మానవులు తెలుసుకుని ముక్తిని పొందిన తర్వాత ఆ పరమాత్మలో చేరి పరమాత్మలో లయమైపోతారనమాట. అదే అప్పటికప్పుడు తిరిగి నదిలాగే మనం భావించుకుంటూ ఉండాలి. మనం ఆ ముక్త పురుషులం అవ్వాలని ఇది దీంట్లో అర్థం. కాబట్టి ఒక నామంగా ముక్తానాం పరమాగతి అని చెప్పారనమాట. ఆయనకో నామం. దేనిని చేరి ఇప్పుడు తిరిగి రారు అని మనం చెప్పాం చూసారా, అది మనకి భగవద్గీతలో కూడా ఉంటుంది. యద్ యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఏదైతే జీవులు నన్ను చేరిన తర్వాత ఇంకా తిరిగి జన్మనెత్తరో అటువంటి స్థానం నాది అని పరమాత్మే చెప్పాడు భగవద్గీతలోను. మరి అదే కదా అట్టి గతి మనకి శాశ్వతమైంది, మనం ఎప్పటికైనా అక్కడికే చేరవలసిన వాళ్ళం అందరమని అది మనకి తెలియజేయాలన్నమాట. తర్వాత తర్వాత మంత్రం అవ్యయ. తర్వాత నామం అవ్యయ. అవ్యయ, వ్యయ అంటే ఖర్చు అయిపోవడం, వ్యయం అయిపోవడం. అవ్యయ అంటే వ్యయము లేనివాడు. ఇక్కడ వ్యయము అంటే వినాశము లేనివాడు, వికారాలు లేనివాడు కనుక వినాశనం కూడా లేదు ఆయనకి. అవ్యయ అని కీర్తించబడుతున్నాడు. అజరో అమరో అవ్యయ. ఇతడు జర మరణాలు లేవు, అంటే ముసల్తనము లేదు, పుట్టుక లేదు, మరణము లేదు. అవ్యయుడై ఉన్నాడు కనుక ఈయన మనకి అవ్యయ అని చెప్తున్నాం. మిగిలినవన్నీ కూడా ఈ సృష్టిలోనూ పుట్టడం, పెరగడం, నశించడం అనేది కనపడుతుంది. కానీ ఈ భగవంతుడికి ఆ మూడు లేవని మనం తెలుసుకోవాలన్నమాట. ఏ తాను చైతన్య స్వరూపుడు. మనలో ఉండే చైతన్యం, ఈ సృష్టి అంతలో ఉండే చైతన్యం, ఆది పురుషుడని మనం చెప్పుకునే ఆయన కూడా ఆ చైతన్య స్వరూపుడు, చైతన్యం తప్ప వేరేం లేదు కనుక ఆయన అవ్యయ అని స్తుతింపబడుతున్నాడు అనమాట. ఇక్కడ అవ్యయుడైనట్టు పరమాత్మ అని చేరిన వాళ్ళు మరలా తిరిగి ఈ జగత్తులో పుట్టడం, పెరగడం, చావడం అనేది ఉండదు. వాళ్ళు అసలు ఈ ప్రపంచంలోకే కాలు పెట్టరు అనమాట. ఇంకా ఇంకా ఈ వ్యక్తమైనటువంటి అవ్యయ స్వరూపుడు యొక్క పరమాత్మను మనం ధ్యానించినట్లయితే ఆ పరమాత్మని దర్శించి అనుభవిస్తే ఎలా ఉంటుందో ఆ ప్రశ్నల గురించి కూడా మనం తప్పకుండా తెలుసుకుంటూ ఉండాలి కనుక ఆయన మనం ఆ అవ్యయుడని తెలుసుకుని ముందర నామానికి పెడదాం. పురుష అన్నారు. తర్వాత నామం దేహమునందు ఆయన ఉండే పురుషుడు, చైతన్య పురుషుడు.
ఎక్కడున్నాడు? ఈ నవద్వారాల శరీరంలో ఉంటున్నాడు. ఆ నవద్వారాలు కలిగిన ఈ ఈ దేహంలో ఇదో పురము అంటారు దీన్ని. ఈ పురములో ఉంటున్న వాడు పురుషుడు అయ్యాడనమాట. కాబట్టి ఇది కూడా మనకి భగవద్గీతలో చాలా వివరంగా వస్తుందండి. ఎందుకంటే పురుషునికి ఏ విధమైనవి అంటవు, ఆయనకి సంగతులు దేనితోటి కలవడు. అది ఈ పురం ఏర్పడక ముందు కూడా, మనకి ఈ శరీరం రాకముందు కూడా ఆయన అంతా నిండి ఉన్నాడు కదా. అందుకని దానికి ఆయనకి దేనికి సంబంధం ఉండదు. ఈ దేహం ఏర్పడక పూర్వమే నేను ఉన్నానని కూడా వేదాల్లో చెప్తున్నాడు. పురుని ఫలాన్ని సనోతి దదాతీతి అని చెప్పి నేను మీకు ఈ శరీరం ఇచ్చి మీకు ఈ శరీరంలోకి నేను ప్రవేశిస్తున్నానని చెప్తున్నాడు అనమాట. ఆ శ్రేష్టమైన ఫలాలు ఏవో మనకి ఇస్తూ ఉంటాడు కనుక పురుషుడయ్యాడు. అందు చతుర్విధ ఫలపురుషార్థం అని కూడా ఇచ్చేవాడిని కూడా మనం పూజలు చేసినప్పుడు కూడా చెప్పుకుంటూ ఉంటాం కదండి. తర్వాత ఈయనే ప్రళయకాలం వచ్చినప్పుడు, ప్రళయం ఇంకంతా నశించిపోతుంది, యుగాంతం అయిపోతూ ఉంటుంది కదండి. అప్పుడు వచ్చినప్పుడు అంత ముందించి తనలో కలుపుకుంటూ ఉంటాడు కనుక ఆయన పురుషుడయ్యాడు. ఈ విశ్వాన్నంతా నింపి తానే పాలిస్తూ ఉన్నాడు కూడా తనే పురుషుడయ్యాడు ఈ సృష్టి అంతకి కూడా. ఆ ఇంకా వేదాల్లో కూడాను అదే అంటే మనకి సూక్తాలు పురుష ఏ వేదగం సర్వం అని చెప్తూ ఉంటారు. పురుషుడే అంతాను, వేదాలన్నీ చెప్తున్నవాడు ఈ పురుషుడే, ఇంతకు మించి ఎవరూ లేరు అని చెప్తారు ఈ వేదాలు కూడాను. అందుకని ఆ పదం మనం పురుష సూక్తంలో అది కూడా ఉంటూ ఉంటుంది అది. కనుక చైతన్య స్వరూపుడైన ఆ పురుషుడు ఈ విశ్వం అంతటికి కూడా ఆధారమై ఉన్నాడు కనుక ఈ దే ఈ జీవుడుగా మనలో జీవుడు దేహ ఇంద్రియ మనో బుద్ధులకు దేనికి కూడా తనకి సంబంధం లేదని, కానీ తను చూస్తూ ఉంటాడని మనకు తెలుసును. ఇదివరకే చెప్పుకున్నాం తన ఆత్మలో ఉన్నాడు ఆత్మస్వరూపంగా అని. అప్పుడు మనకి ఈ మనలో ఉన్నాడనే జ్ఞానం మనకు తెలిసినప్పుడు ఎలా ఉన్నాడు అనే అనుమానం వస్తుంది కదా. మనలో ఉన్నాడంటే ఆత్మస్వరూపుడు అంటున్నాం. సాక్షి అని తర్వాత నామం, సాక్షి అంటే సాక్షిగా ఉన్నాడనే కదా అర్థం. ఇప్పుడు ఇందాక దానికి ఇది కంటిన్యూగాను అంటే స చక్కగా సమస్తాన్ని దర్శిస్తూ సాక్షిగా మన హృదయంలో ఆత్మస్వరూపంగా ఉన్నవాడు ఆ పరమాత్మని మనకు అర్థం చేస్తోంది. అండ్ సా అక్షి అంటే చక్కటి కళ్ళు కలిగినట్ట, అన్ ఎక్కడైనా చూడగలిగిన కళ్ళకు ఉన్నవాళ్ళు కనుకే సాక్షి అంటారనమాట. ఇప్పుడు ఈయన కూడా ఇందాక చెప్పినట్టే ఇంద్రియ మనోబుద్ధులు అవసరం లేక సమస్తాన్ని తను చూడగలడు, ఎక్కడైనా చూడగలడు, అంతా కళ్ళు ఉన్నాయి కదా ఆయనకి, అందుకని ఆయన సాక్షి అని చెప్పబడుతున్నాడు. ఈ చైతన్యం ఏదైతే ఉందో ఈ ఆ దేహం, ఆ చైతన్యం మనలోకి వచ్చిన తర్వాత మనం కదలగలుగుతాం, మన పనులు మనం చేసుకోగలుగుతాం. ఆ దేహమందు ఉంటున్నాడు కనుక, కానీ ఉంటూనే ఈ ఈ దేహానికి సంబంధించిన మనోబుద్ధులు ఆయనకి ఏం సంబంధం లేకుండా ఉంటున్నాడు కనుక, అయినా కూడా తను మనం చేసేవన్నీ కూడా ఆయన చూస్తూ ఉన్నాడు కనుక, దేనికి అంటకుండా సాక్షి రూపంగా మన లోపల అంతర్యామిగా ఉన్నాడు కనుక సాక్షి అని పిలువబడుతున్నాడు.
ఒక ఒక ప్రాణిలో కాదండి, సమస్త ప్రాణిలో ఉండేవాడు తనే. అలాగే ఉపనిషత్తులు అనేక చెప్తున్నాయి మనకి. ప్రాణుల క్షేత్రంలో ఏందో ప్రతి ఒక్క శరీరం ఏ అది ఏ జీవవనివ్వండి సాక్షిగా ఆయన ఉంటాడు. ఆ సంగతి కూడా మనకు తెలియాలి. కాబట్టి అది ఆ జ్ఞానం బాగా సంపాదించుకుని సాక్షిగా ఉంటున్నాడు ఆయన, జ్ఞానస్వరూపుడు కనుక ఆ సాక్షి మనకి సాక్ష్యం సరిగ్గా సరిపోతుంది అన్నట్టు సాక్షి అని పిలువబడుతున్నాడు. ఇప్పుడు మన తర్వాత నా మనకు వెళ్దాం. క్షేత్రజ్ఞ. క్షేత్రం అంటే మన శరీరం అండి. జ్ఞ అంటే తెలుసుకున్నవాడు, ఈ క్షేత్రాన్ని బాగా తెలిసినవాడు. అంటే క్షేత్రం అంటే ఒక మామూలు ఏదైనా పుణ్యక్షేత్రాలు అవి ఇవి అంటారు కదా, ఆ లోపల ఉండే దేవుడు ఎవరో వాళ్ళకి బాగా తెలుస్తుంది అన్నట్టే ఈ క్షేత్ర క్షేత్రజ్ఞ అంటే క్షేత్రమును బాగా తెలిసినవాడు, లోపల ఉండేవాడికి అది మన క్షేత్రం గురించి బాగా తెలుస్తుందని కూడా మనం అర్థం చెప్పుకోవచ్చు. సర్వదేహాల్లో దేహే అయి ఉన్నవాడు, అదే క్షేత్రజ్ఞుడుగా ఉన్నవాడిని నేనే అని కూడా భగవద్గీతలో చెప్తాడండి పదమూడో అధ్యాయంలోను. నాణ్యో నాణ్యతో అస్తి ద్రష్ట అని కూడా చెప్తూ ఉంటాడు. అతనికంటే నాకంటే వేరుగా ఎవరు చూసేవాడు లేడు, చూడగలిగిన వాడు లేడని చెప్తారన్నమాట. శరీరములు శరీరములేమో ఉంది, దానికి బీజములై ఆయన ఆయన ఉంటాడు. అంటే పితగా మనకు ఉన్నాడు కదా తండ్రిగా బీజం ఆయన. శుభ అశుభ కర్మలను తెలుసుకుంటూ లోపల ఉండి సాక్షిగా ఉన్నాడు ఇందాక చెప్పుకున్నాం. ఇప్పుడు అతన్ని ఆ సాక్షిగా ఉన్నాడు కనుకనే ఇప్పుడు ఈ నామంలో క్షేత్రజ్ఞ అని చెప్తున్నాను. ఈ క్షేత్రజ్ఞుడు లోపల ఉన్నవాడు ఆయనేని ఒక నామంగా క్షేత్రజ్ఞగా అని చెప్పుకుంటున్నాం. తర్వాత ఈ క్షేత్రాలు అంటే ఈ శరీరాలు ఎప్పటికైనా నశించిపోతాయి. ఆ లోపల ఉండే క్షేత్రజ్ఞుడు మాత్రం ఎప్పుడూ నశించడు. క్షేత్రజ్ఞుడు అయిన వాడు ఎప్పుడు అవినాశి, వినాశము లేనివాడు. కాబట్టి తర్వాత ఆయన ఎలాంటి వాడో తర్వాత నామంలో చెప్పుకుందాం. అక్షర, అక్షర స్వరూపుడండి. అంటే క్షరము దేనికైతే లేదో అక్షరం, క్షరము దేనికైతే లేదో అది అక్షరం. అందుకనే ఆయన అక్షర స్వరూపుడు అంటే నాశనము లేనివాడు అని చెప్పడం. ఎప్పటికీ ఆయన నక్షరతి, నశించడు కాన అక్షర, అక్షరుడని పిలువబడుతున్నారు. అక్షరం బ్రహ్మ, ఎందుకంటే ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ అని మనం చదువుకుంటున్నాం కదండి, చెప్పుకున్నాంగా, అందుకని అది భగవద్గీతలో వస్తుంది అది కూడాను, ఓం ఇత్యక్షరం. కాబట్టి నేనే అక్షర స్వరూపుణ్ణి అని చెప్పున్నా చెప్పాడు భగవద్గీతలో. ఇప్పుడు మాయ ఈ సృష్టిలో ఉండి నడిపించేదంతా నశిస్తాయి, అక్షరం ఎప్పటికీ నశించదు. కాబట్టి ఈ లోపల మనకి ఆ అక్షర స్వరూపుడు మన లోపలే ఉన్నాడు. కాబట్టి అక్షర పురుషుడైన భగవాన్తో మనం కూడా తాదాత్మ్యం చెందాలి, కలిసి మనం ప్రయాణం చేయాలన్నమాట. ఆయన ఉన్నాడన్న జ్ఞానం తెలిసి మనం నడుస్తూ ఉండాలని ఇక్కడికి చెప్పారండి. ఒకసారి శ్లోకం చదివి ముందుకు పెడదాం.
రెండు శ్లోకాలు మళ్ళీ చదువునా. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ప్రభుః భూతకృద్భూతవృద్భావో భూతాత్మా భూతభావనః భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ. ఇంకా ఇప్పుడు మూడో శ్లోకం. యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహవపుః శ్రీమాన్ కేశవ పురుషోత్తమ. యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహ వపుః శ్రీమాన్ కేశవ పురుషోత్తమ. ఇదండి శ్లోకం. ఇలాగ విడదీసుకుని చదువుకోండి. యోగ ఒకటి, తర్వాత యోగ విదాం నేత రెండోది, ప్రధాన పురుషేశ్వర పై లైన్లో ఉన్నాయండి మూడును. కింద దాంట్లో నారసింహ వపుహు, ఇది మీకు బాగా తెలుస్తుంది కదా. శ్రీమాన్, తర్వాత తర్వాత నామం కేశవ పురుషోత్తమ. అది కానీ తర్వాత తర్వాత పురుషోత్తమ పురుష మనకి దీనికి అర్థం చెప్పుకుందాం. ఇక్కడికి రెండో శ్లోకంలో చెప్పుకున్నాక తర్వాత ముందుకెడదాం. యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహ వపుహు శ్రీమాన్ కేశవ పురుషోత్తమ. ఇప్పుడు యోగ అంటే మనము యోగము చేతను మాత్రమే ఆయన పొందగలం ఆ భగవాన్ని. అందుకని యోగ అని చెప్ సూచించబడింది ఈ నామంలో. కాబట్టి భగవంతుడే మన సాధన ద్వారా ఆయన పొందాలి. ఏ సాధకుడికైనా సరే అంతకన్నా దారి లేదు. మనం సా సాధ్యం కాని వస్తువు అయినందుకని మనం సాధన వల్ల అది సాధ్యం చేసుకోవచ్చు. తన తనకన్నా వేరు లేదని చెప్పాడని చెప్పి మనం చెప్పుకుంటున్నాం కనుక మన ఇంద్రియ మనోబుద్ధులన్నింటినీ నిగ్రహించుకుని ఆ యోగాన్ని అనుసరించి ఆ యోగీశ్వరుడైన భగవాన్లో మనం చేరడానికి ప్రయత్నం చేయాలి. అందుకనే యోగ అని చెప్పారు. ఇదే పతంజలి యోగ శాస్త్ర సూత్రాల్లో కూడానండి ఏమని చెప్తారంటే యోగ చిత్తవృత్తి నిరోధ అని చెప్తారు. పతంజలి మహర్షి సూత్రంలో అనుసరించి ఆ భగవానుడు సాధన వల్ల దొరుకుతాడు, సాధన స్వరూపం కాబట్టి నీ చిత్తవృత్తిని నిరోధించుకొని ఆయన పొందాలని చెప్పారు. అదే భగవద్గీతలోకి వచ్చేటప్పటికి సమత్వం యోగ ఉచ్యతే, నీకు సమత్వం అనేది ఉంటే ఆయన పొందొచ్చు, నీకు ఆ సాధకులకు కూడా ఆయనే మార్గంగా అన్నీ చూపెడతాడు. కాబట్టి మనకి సాధన ముఖ్యం సాధకుడికే అని చెప్పాడు. కాబట్టి మిగిలిన తర్వాత నామంలో ఏం చెప్పాడో చూద్దాం. యోగ విదాం నేత, యోగ విదాం నేత, యోగులకు నేత, ప్రభువు నడిపించేవాడు. యోగ విధులకు భగవానుడే ప్రభువు అయి ఉన్నాడు, ఆయనే నడిపిస్తాడు అని చెప్తున్నాడు. యోగం చేత అంత విచారించి దాన్ని గ్రహించి అనుభవిస్తూ ఉండేవారు ఎవరైతే ఉంటారో అలాంటి మహాత్ములందరూ యోగ విధులు అవుతారు కదండి. అలాంటి వారిని ఆ భగవంతుడికి నేతగా ఉన్నాడు. అలాగా ఆ యోగ విధులు నడిపించి దారి చూపువాడు కనుక యోగ విధాం నేత అయ్యాడనమాట అండి. అప్పుడు సదా ఎప్పుడు కూడా తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యం అన్నాడు కదండి. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని చెప్పడం వల్ల భగవద్గీతలోను ఎవరైతే సదా నాయందే ధ్యాన మనస్కులై ఉంటారో వారి యోగక్షేమాలన్నీ కూడా నేనే చూసుకుంటాను అని కదండి దానికి అర్థం. అందులో చెప్పాడు, రాజవిద్య రాజగుహ్యంలో చెప్పాడు దీన్ని. తర్వాత తేషామేవానుకంపార్థ అనుకంపార్థ అహం అజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వత అని కూడా చెప్పాడండి. వారి మీద నాకు దయ ఎక్కువయ్యా, వాళ్ళని చూడడం కోసం వాళ్ళని మీద దయతో నేను వారి దగ్గరే నిలిచి వాళ్ళలో చక్కటి జ్ఞానదీపాన్ని వెలిగించి వాళ్ళలో ఉండే అజ్ఞానానంతా పోగొట్టి నేను వాళ్ళకి బాగా చక్కగా జ్ఞానాన్ని అందిస్తానయ్యా అని ఈ ఈ శ్లోకానికి అర్థం. ఇది కూడా పదో అధ్యాయంలో విభూతి యోగంలో శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పిందేనండి. ఇంకా ఇప్పుడు మనకు అర్థమైంది ఏంటి? మనం జ్ఞానం చేత యోగం చేత మనం ఆయన్ని అందుకోవడానికి ప్రయత్నం చేయడమే, ఆయనే నేతగా మనం నడిపిస్తాడని మనకు అర్థం అవుతోంది. కాబట్టి మనకి బాగా వాళ్ళ మన ఎంతో దయతోటి ఆయన మనల్ని ముందుకు నడిపించే నేతగా ఉన్నాడు, ఆయనే ప్రభువుగా ఉన్నాడు. ఈ ప్రకృతి అంతకీ ఆయనే ప్రభువు, అలాగే మనకు అందరికీ ఆయనే ప్రభువు కనుక మనకి యోగ విధాం నేత అన్న మన నామానికి అర్థమండి. ఇంకా ఆ నేత ఎవరు మనకి అని ప్రధాన పురుషేశ్వర. ప్రధానం అనగా ప్రకృతి, పురుష అంటే ఈ జీవుడు. ఈ ఈ జీవుడు పురుషుడు అయ్యాడు, ఇక్కడ ప్రకృతి ప్రధానం, ప్రధాన పురుషుడు అయ్యాడు, అది దానికి అర్థం. ఇంకా ఈ ప్రభు ఆయనే కనుక ఈశ్వర ప్రభువు, ప్రధాన పురుష ఈశ్వర అనమాట. ఇంకా విడ తీసుకుంటే ఆ ఈశ్వరుడు అంటే ప్రభు అనమాట. ప్రకృతి పురుషులకు అధినేతగా ఉన్నాడని ఇందాక చెప్పుకున్నాం కదండి, ప్రధాన పురుషేశ్వరుడు అని ఈ ఈ నామంలో చెప్పుకుంటున్నాం, ఇందాకనే మనం చెప్పుకున్నాం. ప్రకృతికి ఈ భవబంధాలనే వాటిలన్నిటి నుంచి విడిపించి రక్షించే పురుషుడెవరు? ఆయనే ప్రధాన పురుషుడు కనుక ప్రధాన పురుషేశ్వర అని చెప్పారనమాట ఇక్కడ ఇందులోను. ఆయన ఆ పరి పరిమితుడు కాదు ఎప్పుడూను, అపరిమితుడు ఆయన. ఏ తనే సర్వవ్యాపి, అంతా వ్యాపించి ఉంటున్నాడుగా ఉంటున్నాడు. అలాగే దశావతారాల్లో నాలుగో అవతారం ద్వారా ఈ రహస్యాన్ని ఆ విష్ణుదేవుడు మనకి చెప్పాడు. అట్టి జ్ఞానం మనకి మళ్ళీ కలగడం కోసమే భగవంతుడిని ఈ నామంలో మనం ప్రధాన పురుషేశ్వరుడు అని చెప్పుకుంటున్నాం. ఆ తర్వాత నామానికి వెడదాం. నారసింహ వపుహు. నా ఈ మన ఈ నామం నారసింహ వపుహు. నరుని నరునిలాగా ఉంటాడు, సింహమును పోలిన అవయవాలు అవన్నీ ఉంటాయి. అది నరసింహ అవతారం అని మనకు కీర్తింపబడింది. ఆ ప్రహ్లాదుడు ప్రహ్లాదుణ్ణి ఆ హిరణ్యకశిపుడు ఆయన ప్రహ్లాదుని తండ్రి అడిగితే అందుగలడు ఎందు లేడను సందేహము వలదు, ఎందందు వెతికి చూసిన అందందే కలడు దానవేశ్వర వింటే అని ఒక పద్యంలో చెప్తాడు. అయితే ఈ స్తంభంలో ఉన్నాడా చూపించని అడిగితే స్తంభం కొడితే నరసింహమూర్తి వచ్చినట్టు, నరసింహమూర్తి ఆవిర్భవించినట్టు మనకు తెలుస్తుంది కదండి. కాబట్టి ఆ హిరణ్యకశిపుడిని హతమార్చి లోక కళ్యాణం చేసి ఆ ప్రహ్లాదుని రక్షించిన ఆ శరీరము మనకు ఆ స్తంభంలోంచి వచ్చిన ఆ శరీరమే నారసింహ వపుహు. భక్తుని రక్షించడానికి ఎక్కడి నుంచి ఎప్పుడు ఎలాగ నువ్వు ఎక్కడ ఉన్నాడు అని భావిస్తావో అంతటా తానున్నాడని మనం తెలుసుకుందుకే ఈ పూర్ణపురుషుడు ఆయన ఎక్కడ లేడని మనకు అనుకుంటాం. అందుకని సకల ఐశ్వర్య స్వరూపంతో వెలుగొందుతూ ఉంటాడు, ఎక్కడ పడితే అక్కడే ఉంటాడు. కాబట్టి మనం ఆ నారసింహ వపుని నమస్కరించుకొని ముందర మంత్రం శ్రీమాన్. శ్రీ అంటే లక్ష్మి, లక్ష్మీదేవి, మాన్ అంటే కూడి ఉన్నవాడు, శ్రీ లక్ష్మీదేవితో కూడుకున్న ఉన్నవాడు. ఎప్పుడూ ఆయన లక్ష్మీదేవితోటే ఉంటాడు, అందుకనే శ్రీమాన్ అయ్యాడు. ఆదిదేవుని వక్షస్థలం మీద లక్ష్మీమాత ఎప్పుడూ ఉంటుంది కదండి. ఆవిడ ఆవిడ వక్షస్థలమే కదా, విష్ణుమూర్తి యొక్క వక్షస్థలమే కదా ఆవిడకి నివాసం. ఆ లక్ అదే ఆ అన్ని ఐశ్వర్యాలకు ఆవిడ సంకేతం. ఆయన విభూతుల్లో ఆ లక్ష్మీదేవి అందరికీ మనకి ఇస్తూ ఉంటుంది. ఆయన ఆయన చెప్తేనే ఇస్తుందన్నమాట అది. అందుకని ఆవిడ ఐశ్వర్యప్రదాయిని కనుక ఆవిడ్ని తన వక్షస్థలం నందు ధరించి ఉన్నాడు కనుక శ్రీమాన్ అంటే ఆయన హృదయంలోనే కళ్యాణ సంపదలన్నీ కలిగి ఉన్నాయని మనం భావించుకోవాలి. శుభప్రదమైన ఆధ్యాత్మిక సంపద కూడా ఆయన నుంచే మనకి ఇస్తాడు. ఆ జ్ఞానం ఇస్తాడు ముందు మనకి. ఈ విషయం మనం ఈ తర్వాత నామంలో చేసు తెలుసుకుంటాం. తర్వాత నామం ఏమిటంటే కేశవ. ఈ కేశవనామం మొట్టమొదటి రూపం కూడా మనం చెప్పుకున్నాం, ఫోటో కూడా పెట్టుకున్నాం. కేశ అనే ఒక రాక్షసుడు ఉండేవాటండి. ఆయన్ని చంపడం మూలాన్ని కేశవుడు కేశవ అయ్యింది అనమాట ఆ నామం. అలాగా మనలో ఉండే అజ్ఞానం అనే ఆ రాక్షసుని కూడా అంతరి అంతరింపగల స్వభావం ఉంటుందిటండి ఆయనకి. అలా మనం వేడుకుంటే మనలో ఉండే రాక్షసత్వాన్ని కూడా పోగొడతాడు కనుక కేశవ అనే నామం మొట్టమొదటి. ఈ జనార్దనుడని మనం ఇప్పుడు ఈ జగత్తుకు నాథుడని చెప్పుకుంటున్నాం కదా, ఈ రాక్షసుడేమో కేసి పాపాత్ముడు, ఆ వధించుడి చేత ఆ లోక కళ్యాణం చేశాడు కనుక కేశవ అని ఖ్యాతి పొందాడని ఈ నామంలో చెప్తున్నాం.
అది ఇది విష్ణు పురాణంలో నారద మహర్షి చెప్పాడు విష్ణు పురాణంలో ఈ విషయం. మనోహరమైన శిరోజాలు, కేశములు అంటే జుట్టు అని చెప్తాం కదండి, అలా అందంగా ఉంటాయట, నొక్కు నొక్కులుగా అందంగా. అందుకని మంచి కేశములు కలిగిన వాడని కనుక కేశము మనోహరమైన రూపంతో ఉంటాడు కనుక ఆ కేశవ అనే నామం దానికి కూడా చెప్పుకోవచ్చు మనం. అంటే ఇక్కడ ఇంకొకటి ఇంకోటి కూడా చెప్తూ ఉంటారంటే కేశవ శబ్దంలో వా ఒక ప్రత్యయంగాను, కా ఆ ప్లస్ ఈశా కలిసి కేశవ అయిందని, కా అంటే బ్రహ్మని, ఆనగా విష్ణువని, ఈశా అనగా ఈశ్వరుడని, త్రిమూర్తుల యొక్క స్వరూపం కూడా ఆధారమైన వాసుదేవ చైతన్యమే ఈ కేశవుడని చెప్తూ ఉంటారన్నమాట. అదే పురుషోత్తమ తత్వం. అట్టి పురుషోత్తముని ఇంకా మనం ఎలాగ చెప్తామో తర్వాత నామంలో పురుషోత్తమ అని చెప్పుకుంటున్నాం అనమాట. తర్వాత నామం పురుషోత్తమ. పురుషులందరిలో ఉత్తముడు కనుక పురుషోత్తముడు అని కీర్తింపబడతాడు. ఈ శరీరం ఎప్పటికైనా నశిస్తుంది. ఇందాక చెప్పుకున్నాం కదా, పురము, ఈ పురంలో నివసించేవాడు పురుషుడు అని చెప్పుకున్నాం ఇందాకన. ఇక్కడ పురుషుల్లో ఉత్తముడు కనుక పురుషోత్తముడు. ఈ దేహం నశి నశిస్తుంది, అక్షర పురుషుడైన అక్షరమే ఆయన స్వరూపం కనుక ఆయనకు నశింపు ఉండదు అని చెప్పడం మనకి ఇక్కడ పురుషోత్తముడు అన్న అర్థం కూడా తెలుస్తోంది. ఈయన వీటిలన్నిటికీ అతీతుడు. ఆ సంగతి ముందు నుంచి మనం అస్తమాటు చెప్పుకుంటూనే ఉన్నాం. అందుకని కాబట్టి పురుషుల్లో ఉత్తముడే కాకుండా అన్నిటికీ అతీతంగా ఉన్నాడు కనుక పురుషోత్తముడు అని కూడా చెప్పచ్చు. ఏదైతే నశించదో ఆ నశించి వాటిలన్నిటికీ అతీతుడు కనుక ఆయన అక్షర స్వరూపుడని కదా చెప్పుకుంటున్నాం. ఈ జగత్తు యందు మనకి ఆ పురుషోత్తముడే గొప్పవాడని ఇందాక చెప్పుకున్నాం కదా, పిలువబడుతున్నాడు అని చెప్తున్నారు. వేదాలు ఏం చెప్తున్నాయంటే పురుషాన్న పరం కించిత్, ఆ పురుషుడి కన్నా వేరుగా ఏదీ లేదు. అన్య అంటే ఏది కూడా అన్యమైంది ఎచ్చటా లేదు, ఏదీ లేదు. అతడే సమస్తానే సమస్తం తానే అయి ఉన్నాడు. అలాంటి పురుషోత్తముడు ఆయన విభూతుల గురించి మనం తర్వాత శ్లోకంలో నేర్చుకుందామండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం కృష్ణార్పణమస్తు.